Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఇంక ఇక్కడైతే యాజ్ యూజువల్ మార్నింగ్ హడావిడి అందరికీ తెలిసిందే. పిల్లలకి బ్రేక్ఫాస్ట్, తర్వాత స్నాక్ బాక్స్, ఇంకా వాళ్ళు రెడీ అవ్వడం, ఇదంతా అందరింట్లో జరిగే పనే. అండ్ ఇంక ఇక్కడ నేను వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కోసం ఏంటంటే దోశల రుబ్బు ఉంది, గుత్త పొంగనాలు వేస్తున్నాను అనమాట. ఇవి ప్లెయిన్గా వేస్తాను. జస్ట్ ఇగోండి ఇలాగా మనకి ఆయిల్ వేసేసుకుని దోశల రుబ్బు వేసేసుకోవడమేనమాట. ఇలాగా చక్కగా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది. కొంచెం మనకి పెద్దవాళ్ళు అయితే ఏంటంటే ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది ఈవినింగ్ స్నాక్లా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంతమంది దీంట్లోనే బెల్లం కూడా కలుపుకుని ఇట్లాగా పొంగనాలు వేసుకుంటారు. ఎవరికి నచ్చిన స్టైల్లో చేసుకుంటారు కదా. అండ్ ఇంక ఇక్కడ ఫాస్ట్గా ఇంక నేను మిగతా వీడియో ఏం షూట్ చేయలేదు. సో ఇంక కిందకైతే వచ్చేసాము. సెల్లార్లోని ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం. యాక్చువల్లీ వీళ్ళకి ఈ మంత్ నవంబర్ స్టార్టింగ్ నుంచి ఆటో పెట్టేసామన్నమాట. So that morning auto and evening కూడా చక్కగా ఆటోలో వచ్చేస్తున్నారు, ప్రాబ్లం ఉండట్లేదు. లేకపోతే నేను శ్రీధర్ ఒక్కొక్కసారి ఏదో ఒక వర్క్ మీద అవ్వట్లేదు అనమాట. అందుకే ఆటో కాబట్టి చక్కగా వెళ్ళొచ్చేస్తున్నారు.
Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఆల్రెడీ టైటిల్ చూసారు కదా, కార్తీక పౌర్ణమి వ్లాగ్ అనమాట. ముందుగా అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ అప్లోడ్ చేసేసరికి కార్తీక పౌర్ణమి అయిపోయి ఉంటుంది. మీరందరూ మంచిగా పూజలు అండ్ ఎవరెవరికైతే నోములు అవన్నీ ఉంటాయో అవన్నీ చక్కగా కంప్లీట్ చేసేసారని అనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇప్పుడైతే నేను మంచిగా తలస్నానం చేసేసి రెడీ అయిపోయాను అనమాట. జస్ట్ నార్మల్ కార్డ్ సెట్ అయితే వేసేసుకున్నాను. ఇది అమెజాన్లో తీసుకున్నా. వీలైతే మీకు లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతా, లేదు అని అనుకుంటే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, చెక్అవుట్ చేసేసేయండి. సో ఇంక ఇప్పుడైతే సింపుల్గా ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయాను. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంక ఇప్పుడు నేను ఫాస్ట్ ఫాస్ట్గా వంట ప్రిపేర్ చేయాలన్నమాట, ఎందుకంటే పిల్లలకి క్యారేజ్ ఇవ్వాలి. సో వంట వచ్చేసి బెండకాయ ఫ్రై అండ్ రసం రైస్ అనమాట. వాళ్ళకి ఎలాగో ఒక బాక్స్ పెరుగన్న ఒక బాక్స్ కర్రీ రైస్ పెడతాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి క్యారేజ్ అంతా కంప్లీట్ చేసేసాక నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తాను అనమాట. ఎందుకంటే ఈరోజు కార్తీక పౌర్ణమి ఎవ్రీ ఇయర్ మేమిద్దరమే కలిసి చేసుకుంటాం అనమాట. సాయంత్రం బాగా ఉంటుంది, ఎందుకంటే సాయంత్రం మంచిగా శారీ అది కట్టుకుని గుడికి వెళ్తాము, దీపం అది వెలిగిస్తాము, తర్వాత పిండి వంటలు అవన్నీ కూడా అంటే ప్రసాదాలు అవి చేస్తాం కదా, అవి ఇప్పుడే చేసేస్తాం అనమాట. మ్యాక్సిమం పులిహోర, కొబ్బరి బూర్లు, అంటే నోములు అవి అయితే లేవు, బట్ నోములు ఉన్న వాళ్ళైతే ఇవన్నీ చేస్తారు కదా, పూజలు అవి ఉంటాయి, ఉపవాసాలు అవి చేస్తారు. నేనైతే ఉపవాసం ఏం చెయ్యట్లేదు, బట్ ఈరోజు అయితే నాన్ వెజ్ అది ఏం తినమన్నమాట. సో ఈరోజు అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉంటుంది, పోల్ పాడ్యమి అంటారు కదా. సో ఆ రెండు రోజులు కార్తీక మాసంలో నాన్ వెజ్ అయితే తినమన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకేంటి, అంతే. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మీరు కూడా చూస్తూ ఉండండి, సరేనా? సో మినీ వ్లాగ్లో ఏంటంటే చాలామంది రెసిపీస్ అడిగారు కాబట్టి అసలు ఎలాగా మేము తయారు చేస్తాము అదంతా కూడా మీకు డీటెయిల్గా ఫుల్ వ్లాగ్లో అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది కాబట్టి మిస్ కాకుండా చూడండి, ఓకేనా? మళ్ళీ కలుస్తా, బాయ్ బాయ్.
సో ఇంక ఇక్కడైతే హెయిర్ని నేను డ్రై చేసేసుకుంటున్నాను. నేను హెయిర్ డ్రైయర్స్ అవి వాడను. ఇన్ కేస్ ఎప్పుడైనా ఎమర్జెన్సీ లైక్ ఏదైనా షూట్స్, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఉన్నప్పుడైతే తప్పదప్పుడు తల బేగా ఆరదు కాబట్టి ఇంకా అలాగా హెయిర్ డ్రైయర్ యూజ్ చేస్తాను. లేకపోతే నార్మల్గా అట్లాగా టవల్తోనే నేను డ్రై చేసేసుకుంటాను. అండ్ వాళ్ళకి క్యారేజ్ వచ్చేసి బెండకాయ రైస్ అండ్ వచ్చి నెక్స్ట్ కర్డ్ రైస్ అనమాట. సో ఇంక అయిపోయింది, ప్రిపరేషన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ ప్రసాదాల ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాము ఈవినింగ్ పూజ కోసం అనమాట. సో ఇక్కడైతే ఫస్ట్ ఏం చేస్తున్నానంటే ఇవి పెసరపప్పు ఉంటుంది కదా, సో పెసరపప్పు ఇడ్లీ పాత్రలో పెట్టేసామన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే స్మాష్ చేసేసేయాలి, అంటే పొడి పొడిగా వచ్చేటట్టు స్మాష్ చేయాలి. ఎందుకంటే పూర్ మన పెస పెసరపప్పు బోర్ బూర్లు అనమాట ఇవి. అండ్ దీని లోపల ఫిల్లింగ్ కోసం వచ్చి నెక్స్ట్ మనకి కొబ్బరికూర అనమాట. ఇది కొబ్బరికూర తురుము అండ్ నెక్స్ట్ బెల్లము, ఇలాచీ వేసేసుకున్నాము. ఇది మంచిగా కొంచెం దగ్గరికి వచ్చి ఉడికినంత వరకునమాట. ఆ తర్వాత ఇప్పుడు ఈ మిక్స్చర్ ఏదైతే ఉందో మనం ముందుగా స్మాష్ చేసి పెట్టేసుకున్నాం కదా పెసరపప్పు, దాంట్లోకి యాడ్ చేసేసి ఉండల కింద చుట్టుకోవాలన్నమాట. అండ్ ఈలోపు పులిహోర కూడా రెడీ చేసేస్తున్నాము. అండ్ రుబ్బు కూడా పక్కన వేసామన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఇట్లాగా మెత్తగా పొడి పొడిలాడుతున్నట్టు మనం పెసరపప్పుని స్మాష్ చేసేసుకున్న తర్వాత మనం ఈ కొబ్బరికాయ మిక్స్చర్ ఉంది కదా అది వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలామంది కొబ్బరికూర ఇవన్నీ వెయ్యరు, ఇలా ఓన్లీ పెసరపప్పుతోనే చేసేస్తారు, అంత టేస్ట్ ఉండదు. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి తెలుసా బూరెలు అయితే మాత్రం. ఇంకా చాలామందికి ఈరోజు నోములు ఉంటాయి కదా, పూర్ణం బూరెలు అట్లాగా చేస్తారు కదా. అండ్ ఇంక ఇదిగోండి ఇలాగా రౌండ్ రౌండ్గా చుట్టేసుకోవాలన్నమాట. చుట్టేసి ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత ఇంకా బూరెలు వేసేసుకోవడమేనమాట. కొంచెం బూరెల పనే పెద్ద పని. ఒక నాకు తెలిసి ఒక యాభై బూరెల వరకు వచ్చాయన్నమాట ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి తెలుసా అండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి, బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు మనం తోపులో ముంచేసుకుని ఇంకా వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవడమేనా. చాలా సింపుల్ అండి, కానీ మనం ఒక్కసారి ట్రై చేసామనుకోండి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో ఇట్లా ఇక్కడ మేము స్పూన్తో వేస్తున్నాను, నేనే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే చేత్తో కంటే మళ్ళీ అన్నిటిలో గబగబా హడావిడి కదా, బేగా అయిపోవాలి అని చెప్పి చెప్పేసి. సో ఫస్ట్ ఎలా ఎలా వేయాలన్నది నాకు చూపించారనమాట. ఆ తర్వాత నుంచి ఇంక నేనే వేసేసాను. అంటే చేత్తో అయితే మొత్తం చెయ్యంతా అయిపోద్ది, పదిసార్లు కడుగుతూ ఉండాలి, ఎండిపోతుంది కదా. అదే స్పూన్ అయితే ఈజీ ప్రాసెస్ కదా, అండ్ ఆయిల్ కూడా మనకి ఇది అవ్వకుండా ఉంటుందని చెప్పి నాకు చెప్పారనమాట. అందుకనే ఫస్ట్ ఒక రెండు నాకు చూపిస్తే ఆ తర్వాత నేను వేసాను. అంటే నేను కూడా నేర్చుకుంటాను అనమాట ఎప్పుడు కూడాని. సో that ఈ స్వీట్స్ అలాంటివన్నీ కూడా ప్రసాదాలన్నీ మా ఆడపడుచు చాలా బాగా చేస్తారు. సో ఫైనల్లీ బూరెలు అయితే రెడీ అయిపోయాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పక్క స్టవ్ మీద వచ్చి పరవన్నం ప్రిపేర్ చేస్తున్నారనమాట. పరవన్నం అందరికీ తెలిసిందే. సో మనకి ఇంకా దీని గురించి ఫుల్గా క్లియర్గా చెప్పాల్సిన అవసరం లేదు కదా. సో ఎంతమందికి పరవన్నం, కొంతమంది పంచదారతో చేసుకుంటారు, కొంతమంది బెల్లంతో చేసుకుంటారు. సో ఇది వచ్చేసి బెల్లం పరవన్నం అనమాట. చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఏంటంటే కొంచెం నెయ్యి వేసి జీడిపప్పులు, కిస్మిస్లు, కొబ్బరికాయ ముక్కలు ఇట్లాగే ఇవన్నీ కూడా పైన వేసేస్తామన్నమాట. సో చక్కెర పొంగల్, సారీ చక్కెర పొంగల్ అని వచ్చేసింది పరవన్నం. నాకు పరవన్నం పెద్దగా నేను తినను, నాకు ఇష్టమైనది అయితే చక్కెర పొంగల్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంక ఇది కూడా రెడీ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు మనం చింతపండు పులిహోర అనమాట. ఆల్రెడీ రైస్ అయిపోయింది. రైస్లో కొంచెం పసుపు వేసేసి మనం పక్కన పెట్టి అన్నం కొంచెం పొడి పొడిగా ఉండాలి పులిహోరకి ఎప్పుడు కూడా. ఆ తర్వాత పోపు అందరికీ తెలిసిందే కామన్. అండ్ మెయిన్ ఏంటంటే చింతపండు పులిహోరలోకి ఆ చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అది బాగా గుజ్జు తీసి అప్పుడు ఆ తర్వాత మనం స్టవ్ మీద పెట్టి బాగా మరగాలి దగ్గరికి వచ్చినంత వరకు. అప్పుడు మనం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో పోపు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంకా పల్లీలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర అవి బాగా కరకరలాడుతుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసేసి ఇంకా నేను మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడే తినేసి ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇప్పుడు నేను ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా, సో కిందకైతే వచ్చేసాను అనమాట సెల్లార్లోకి. వాళ్ళు కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్ కల్లా వస్తారు. త్రీ ఫార్టీకి స్కూల్ వదులుతారు కదా, ఇంకా అందరూ ఆటోలో వాళ్ళు హౌసెస్ దగ్గర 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 ఫస్ట్ అలాగా దింపుకుంటూ వస్తారు కాబట్టి మా దగ్గరికి వచ్చేసరికి ఫోర్ అవుతుంది అనమాట. సో ఇంక వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మేము ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ గుడికైతే వెళ్తామన్నమాట. సో ఇంట్లో నార్మల్గా దీపం అది పెట్టేసుకుని అయిపోయింది ప్రిపరేషన్స్ అంతా కూడాని. సో ఈ అవుట్ఫిట్ వచ్చేసి ఇది జస్ట్ కార్డ్ సెట్, నేను అమెజాన్లో తీసుకున్నాను. మీకు కావాలంటే లింక్ ఇస్తా కింద డిస్క్రిప్షన్లో. సో పిల్లలైతే వచ్చేసారు అదిగోండి. సో ఫస్ట్ టూ డేస్ కొంచెం కొత్తగా అనిపిస్తుంది. మా మా వర్ష అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ దాంట్లోనే ఉన్నారు ఆటోలోనే. మా రితిక అయితే కొంచెం ఫస్ట్ టూ డేస్ మమ్మీ నాకు ఆటో వద్దు అని చెప్పేసి అన్నది. ఆ తర్వాత ఇంకా అలవాటు అయిపోయి ఇంకా డైలీ వెళ్ళిపోతుంది అనమాట. అండ్ ఇంక ఇక్కడ నేను రెడీ అయిపోయానండి. సో ఈ శారీ వచ్చేసి మన మధుస్ కలెక్షన్ శారీ, బట్ ఇప్పుడైతే లేదు, లాంగ్ బ్యాక్ శారీ. ఇది ఇప్పుడు మీషోలో కూడా అవైలబుల్గా ఉంది. నేను వేసుకున్న జ్యువెలరీ అండ్ శారీ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంక ఇక్కడైతే ఆహ్, five thirty quarter to six కల్లా వచ్చేసామన్నమాట. పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టేసుకుని తర్వాత తులసి తులసమ్మవారి దగ్గర కూడా ఆహ్, దీపం అది వెలిగించేసి ఆ తర్వాత గుడికైతే వెళ్తామన్నమాట. శివాలయాలు అయితే అస్సలు ఖాళీ లేవు ఆ రోజు. బా ఆ రోజు నిజంగా చెప్పాలంటే మొత్తం టెంపుల్స్ అన్నీ లైటింగ్స్తో వాటితో కలకల్లాడుతూ ఎంత బాగుందంటే చాలా బాగుంది. అండ్ ఇంక ఇక్కడైతే నాకు మినీ వ్లాగ్ పెట్టినప్పుడు ఒకళ్ళు కామెంట్ పెట్టారనమాట. అంటే మనకి తెలియనివి కూడా ఇలాంటివి తెలుసుకోవడం వల్ల నెక్స్ట్ టైం ఆ పొరపాటు అనేది చెయ్యం కదా. దీపం ఎప్పుడు కూడా మన వైపు ఉండకూడదు, దేవుడి వైపు ఉండాలి అని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పి నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసేటప్పుడు అట్లా సరి చేసుకుంటాము. Thank you so much. ఇలాంటివి మీరు మాకు చెప్తూ ఉంటే సో that అంటే దానివల్ల ఏంటంటే మేము ఏదైనా తప్పు చేసినా మీరు మాకు సరిదిద్దుతారు కదా. సో అందుకే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి అని చెప్పేసి చెప్తామన్నమాట. So thank you so much. Definitely next time అయితే అలా చేయకుండా ఉంటాము. అండ్ ఇగోండి ఇంక ఇక్కడ వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు దండం పెట్టేసుకుంటున్నాం అనమాట. సో ఈజీగా సింపుల్గా అయితే ఇలా రెడీ అయిపోయాను. నాకు బాగా నచ్చింది ఈ సారీ. నేను మా యానివర్సరీ మిడ్ నైట్ సెలబ్రేషన్స్ అప్పుడు కట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి కట్టాను, ఇప్పుడు మళ్ళీ ఇది థర్డ్ టైం అనమాట కట్టడం. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. సో సింపుల్గా తొందరగా కట్టేసుకోవాలంటే ఈ టైప్ శారీసే బాగుంటాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ మా ఇంటి దగ్గరేనమాట. సో ఇసుక తోటలోనే ఈ శివాలయానికి అయితే వచ్చేసాము. ఎదురుగుండా శివాలయము, ఆపోజిట్లోనే ఏంటంటే దుర్గమ్మ తల్లి టెంపుల్ అనమాట. రెండు ఆపోజిట్ ఆపోజిట్లోనే ఉంటాయి. ఇంక ఇక్కడ మనం కావాల్సినవన్నీ కూడా తీసేసుకుంటున్నాం, కొబ్బరికాయ ఇవన్నీ కూడా. కొంతమంది ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చేసుకుంటారు కదా, సో ఎలాగో ఇక్కడ ఉంటాయి కదా ఇంకెందుకని చెప్పేసి ఇంక మేము ఇక్కడే కొనేస్తున్నాం అనమాట. సో ఇవన్నీ పట్టుకుని అప్పుడు గుడి లోపలికి వెళ్తాము. ఇసుకేస్తే రాలేనంత మంది జనాలు ఉన్నారనమాట. ఇంతకీ మీరందరూ ఎలా చేసుకున్నారు కార్తీక పౌర్ణమి? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? పూజలు అవి నాకు తెలిసి కార్తీక మాసం అంతా కూడా చాలామంది నాన్ వెజ్ తినకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది కేవలం సోమవారాలు, కార్తీక పౌర్ణమి రోజు, పూలపాటిమి రోజు తినకుండా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరి కంఫర్ట్ బట్టి వాళ్ళు చేసుకుంటారు కదండి. సో ఇక్కడైతే ఇదిగోండి లోపల గుడి దగ్గర కూడా ఆ రోజు లోపల పూజలు అవి అయ్యాయి అన్నమాట. మొత్తం అందరూ భక్తులతో ఫుల్ కిటకిటలాడుతూ చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇక్కడికే వస్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ నేను మా ఆడపడుచు కలిసే చేసుకుంటాం ఎప్పుడు కూడాని. నా పెళ్ళైన దగ్గర నుంచి చెప్తున్నాను మీకు. అండ్ ఇంక ఇక్కడైతే ఇదిగోండి మార్నింగ్ రెడీ చేస్తాం కదా కలగాయ కూర అనమాట. ఇది నేను రెసిపీ చూపించలేదు. అండ్ నెక్స్ట్ పరవాన్నం, తర్వాత చింతపండు పులిహోర అండ్ బూర్లు, వైట్ రైస్ అండ్ పెసరపప్పు, ఇవి కదా కామన్గా ఉంటాయి. సో ఇవన్నమాట నైవేద్యం. అండ్ ఇంక ఇక్కడైతే చంద్రుడిని చూసి ఇంకా ఉపవాసం చేసిన వాళ్ళందరూ కూడా వాటర్తో ఇచ్చేస్తారు కదా. సో చాలా ఆ రోజు ఫుల్ మూన్ డే. అండ్ ఇంక ఇంటికైతే వచ్చేసాం మేము. ఇంటికి వచ్చేసిన తర్వాత మేము మేడ మీదకి వచ్చామన్నమాట. ఇక్కడ మా మేడ మీద ఆక్సిజన్ టవర్స్, సో చాలా బాగుంది కదా, లైటింగ్స్తో భలే కనిపిస్తుంది. అండ్ ఇంక ఇక్కడ ఫుల్ మూన్ కాసేపు చూసాము. అండ్ ఇంక ఇక్కడైతే మేడ మీదకి వచ్చిన తర్వాత చెప్పాను కదా చాలామందికి నోములు పూజలు ఉంటాయి, తర్వాత చంద్రుడికి కూడా పూజలు చేస్తారు కదా. సో మేడ మీదకి వచ్చాక పూజ అనమాట ఇది. అప్పటికే పూజ అయిపోయిందిలేండి, ఎవరంటే మేం చేయలేదు, మా కింద ఫ్లోర్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి పూజ ఉందనుకుంటాను. వాళ్ళు మేడ మీదకి వచ్చి చంద్రుడికి పూజ చేసినట్టున్నారు, అందుకే జస్ట్ మీకు ఇట్లా చూపిస్తున్నాను అనమాట. సో అది ఇంకా కిందకి వెళ్ళాక ఇంకా వ్లాగ్ కూడా నేను ఎండ్ చేసేస్తా.
సో ఇంటికైతే వచ్చేసామన్నమాట. టైం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా ఎయిట్ థర్టీ అవుతుంది. సో పూజ అది కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. అస్సలు ఖాళీ లేవు శివాలయాలు అయితే మాత్రం, ఫుల్ భక్తులతో కిటకిటలాడుతూ నిండుగా అనిపించింది అనమాట. అండ్ ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసి మా డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాం. ఇంకా పిల్లలు ఇప్పుడు హోంవర్క్స్ చేసుకుంటారు. సో మళ్ళీ రేపటి నుంచి యాజ్ యూజువల్ స్కూల్ స్టార్ట్ కదా. సో ఈ రోజు అయితే మీరు కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా అవుట్ఫిట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. యాక్చువల్లీ ఇది మధుస్ కలెక్షన్స్లోదండి, నేను లాంగ్ బ్యాక్ తీసుకున్నది, కానీ ఇప్పుడైతే ఇవి లేవు, ఫుల్ స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. సో మీకు ఆల్టర్నేటివ్గా మీకు లింక్స్ కావాలంటే నేను పెడతాను. అండ్ ఈ నెక్ సెట్ నేను మీషోలో తీసుకున్నాను అనమాట, కాసుల పేరు, చాలా బాగుంటుంది. సో దీని లింక్ కూడా మీకు కమ్యూనిటీ ట్యాబ్లో నేను నా ఫోటో పెట్టి పెడతాను, సో that మీరు అప్పుడు ఆ లింక్ క్లిక్ చేస్తే చాలా వచ్చేస్తాయి అనమాట. సో రితిక అయితే రాలేదు టెంపుల్కి, తను బొటిక్లో ఉంది. వర్ష నేను మేమిద్దరమే వెళ్ళాము. మొత్తం వీడియో ఫొటోస్ అన్నీ మా వర్షమే తీసిందనమాట.
All credit by me.
Yes, so ఇంకా మేము క్లోజ్ చేసేస్తాం, వ్లాగ్ని ఎండ్ చేసేస్తాము. సో మీరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఎలా చేసుకున్నారు అండ్ ఏమేం ప్రసాదాలు చేసుకున్నారో మొత్తం అన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఒక వన్ అవర్ వీళ్ళు హోంవర్క్స్ అవి చేసి చదివేసుకున్న తర్వాత నైన్ థర్టీకి Bigg Boss. But Wednesday Thursday మేము బిగ్ బాస్ చూడము, ఢీ షో
కాదు, దిశ
The dance program.
చూస్తామన్నమాట.
Programme.
So Dhee show చూస్తామన్నమాట.
మన U P
Monday, Tuesday, next Friday, Saturday, Sunday అయితే బిగ్ బాస్ చూస్తాం.
Bigg Boss only Wednesday Thursday.
and అందుకే బిగ్ బాస్ మీరు చూస్తే మీ ఫే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరనేది కామెంట్ చేయండి.
Comment చేయండి. మా అక్కకి తనుజ, రితు, రితు, దివ్య, తనుజ, Sanjana, Sreeja.
మీకు ఓ my God, ఇంకెందుకు అందరి పేర్లు చెప్పే, ఎవరో ఒకరు ఎవరో ఒక్కలే చెప్పాలి.
నాకు ఓన్లీ వీళ్ళే, నాకు వీళ్ళే ఇష్టం.
ఫేవరెట్ ఫేవరెట్ అంటే ఒకలే ఉంటారు, అందరూ ఉన్నదాన్ని ఫేవరెట్ అనరు, ఓకేనా?
అసలు తనజనే నేనే చూడను నేను.
సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది కామెంట్ చేయి.
తనుజ ఎలిమినేట్ అయిపోయిందా? ఎలిమినేట్ అయిపోతుంది కదా, నామినేటెడ్ ఉంది.
సో అబ్బా, నామినేషన్లో ఉన్న ఎలిమినేట్ అయితే అవ్వదు, ఓకేనా? సో నా ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది గెస్ చేయండి. అండ్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? సరే అయితే bye bye, take care. And video నచ్చితే లైక్ చేయండి
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోదు. ప్లీజ్ do subscribe Baba Madhu Telugu అమ్మాయి.
అండ్ పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి.
మేము ఇలా వీడియో పెడితే మీకు అలా వస్తుంది ఎస్.
నోటిఫికేషన్స్. మినీ వ్లాగ్ కూడా పెట్టాను. చాలామంది మినీ వ్లాగ్లో మాకు ఫుల్ డీటెయిల్స్ లైక్ రెసిపీస్ అవి అడిగారు. పండగల టైముల్లో, పూజలప్పుడు మీకు మొత్తం క్లియర్గా వీడియో షూట్ చేయాలంటే ఒక్కొక్క దగ్గర మిస్ అయిపోతూ ఉంటాం కదా.
అస్సలు
ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు డెఫినెట్లీ మీకు కంప్లీట్ రెసిపీ క్లియర్గా కావాలంటే షేర్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే మ్యాక్సిమం నేను మీకు షేర్ చేశానని అనుకుంటున్నాను. సో షేర్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, ఓకేనా? సరే అయితే bye bye,
bye bye, tata,
Bye bye.
good night, love boss,
These are my birthday gifts from my mama.
love boss, bye.
bye.
Labubu, Labubu.